అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం పదిహేడవ భాగము. రచయిత కీర్తిరెడ్డి గారు. సీతకు ఆకలి వేస్తుంటుంది. కానీ తన వాళ్ళు ఎవరు తనని కనీసం భోజనం చేయమని అడగలేదు అని బాధపడుతూ తమ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. రామ్ హరి స్టేజ్ దగ్గర పనులు చూసుకుంటారు. రాధ వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది. రాధ తల్లి తండ్రి రాధను తీసుకువెళ్తామని హరిని అడుగుతారు. హరి ఒప్పుకోడు రాధను వాళ్ళతో పంపటానికి. కానీ ఇక్కడ ఉన్న తనను చూసుకోవటం కష్టం, తమకేమీ తెలీదు అని ఎంతోసేపటికి ఒప్పుకుంటాడు. రాధ సంతోషం కోసం రాధ ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటుంది. రామ్ బయట పనులు చేస్తూ ఉండిపోతాడు. సీత ఇంటికి వచ్చి తన చీర మార్చుకొని ఒకవైపు ఆకలి, మరోవైపు కళ్ళు తిరుగుతుంటే ఏడుపు వస్తుంటుంది. ఇంకా ఒంట్లో ఓపిక లేక అలాగే బెడ్పై పడిపోతుంది. సీతకు భోజనం లేక ఒంట్లో సత్తువ లేక కళ్ళు మూతలు పడతాయి. రాధ ప్రయాణానికి ఏర్పాట్లు చేసి రాధను పంపించేటప్పుడు సీత కోసం చూస్తారు. సీత చాలా సమయం నుండి కనపడటం లేదని ఇంట్లోకి వెళ్ళి చూస్తాడు రామ్. సీత అలసిపోయి గాఢంగా నిద్రపోతూ ఉంటుంది. సీతను లేపటం ఇష్టం లేక రామ్ తిరిగి వచ్చి సీత అలసిపోయి పడుకుంది, లేచాక చెప్తాను అని అంటాడు రామ్. చెప్పకుండా ఎలా వెళ్ళేది, కాసేపు ఆగి చెప్పేసి వెళ్తామంటుంది రాధ. ఎంత దూరం ఉంటుంది తను కావాలి అంటే రేపు హరి తీసుకొని వస్తాడు ఇంటికి, ఇప్పుడు త్వరగా వెళ్తాం, మళ్ళీ వర్జం వస్తుంది అని తొందర పెడుతుంది రాధ తల్లి. దాంతో చేసేది లేక రాధ తన తల్లి తండ్రితో వెళ్ళిపోతుంది. కార్ కనిపించే వరకు చూసి లోపలికి వస్తారు రామ్ హరి. రాధ వెళ్ళిపోయాక రామ్ హరి మిగతా పనులు పూర్తి చేసుకొని ఎవరి ఇంట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సీత అప్పటికే లేవలేకపోయేసరికి రామ్ వచ్చి సీతను చూసి అలసిపోయి పడుకుందో అలిగి పడుకుందో అర్థం కాక పొట్టి లేచి అన్నం తిను పడుకో అని చెప్తాడు. సీతకు వినిపిస్తుంది కానీ లేవటానికి బద్ధకంగా అనిపిస్తుంది. కళ్ళు తిరుగుతూ ఉంటాయి. రామ్ దగ్గరకు వచ్చి మళ్ళీ పిలుస్తాడు. సీత లేవలేకపోతుంది. రామ్ చెయ్యి పట్టుకొని లేచి కూర్చుంటుంది. ఏమైంది పొట్టి అని అడుగుతాడు రామ్ కంగారుగా. ఏం కాలేదు, జస్ట్ కళ్ళు తిరుగుతున్నాయి అంటూ మళ్ళీ కళ్ళు మూసుకొని పడుకుంటుంది. రామ్ గబగబా వెళ్ళి అన్నం ప్లేట్లో తెచ్చి పొట్టి కూర్చోవే అని చెయ్యి పట్టి లేపి కూర్చోబెట్టి అన్నం కలిపి తానే తినిపిస్తాడు. సీతకు రామ్ తినబెడుతుంటే కళ్ళల్లో నీళ్లు వస్తుంటాయి. రామ్ సీత కళ్ళు తుడిచి నుదుటిపైన ముద్దు పెట్టి మొహం పైన పడుతున్న ముంగురులు సవరించి ఏమైంది పొట్టి తినవే అంటూ రామ్ కొసరి కొసరి తినిపిస్తాడు. మూతి కడిగి ప్లేట్ పెట్టేసి వచ్చి ఏమైంది పొట్టి, నేను మాట్లాడకపోతే కళ్ళు తిరుగుతాయా అంటూ సీత పక్కన కూర్చొని అడుగుతాడు. సీత రామ్ భుజంపై తలం పెట్టి ఏడుస్తూ మీకు కోపం వస్తే తిట్టండి, ఇంకా మీ కోపం చల్లారకపోతే కొట్టండి, కానీ మాట్లాడకుండా ఉండకండి, నేను బ్రతకలేను అంటూ ఎక్కులు పెట్టి ఏడుస్తుంది. హేయ్ పిచ్చిదానా, నీతో మాట్లాడకుండా నేను ఉండలేనే, మనిషిని అక్కడున్నా కానీ నా మనసు నా చూపు నీ దగ్గరే ఉంది. అయినా వాళ్ళు మన ఇంటికి వచ్చి మనల్ని అన్నందుకు కోపం వచ్చింది. నీవు వాళ్ళను వెనకేస్తుంటే కోపం వచ్చింది. అంతేకాని నీపై కోపం కాదు పొట్టి. మరి నాతో మాట్లాడటం ఎందుకు మానేశారు? ఉదయం నుండి ఏమీ తినలేదు. మీరు మాట్లాడటం లేదని నాకు ఎంత బాధేసిందో తెలుసా? ఇంకోవైపు కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంది. మరీ చెప్పలేదు. నాకు ఏమైంది? తలనొప్పి ఏమైనా ఉందా అంటూ రామ్ కంగారుగా తల నుదురు ముట్టుకొని చూస్తాడు. ఎవరికి చెప్పాలి? మీరే లేరు. నేను ఇంకెవరికి చెప్పాలి? మీరు కాకుండా నా బాధ ఎవరికి అర్థమవుతుంది? మీరే పట్టించుకోకపోతే వేరే ఎవరితోనూ చెప్పుకోవాలి. రాఘవ్ గారు, మీకో కథ చెప్పనా? రాముడు వనవాసం చేస్తున్నప్పుడు చూసుకోకుండా ఒక కప్పపై కాలు పెట్టాడు. అది ఏమీ అనకుండా అలాగే ఓర్చుకుందంట. తరువాత రాముడికే ఏదో తన కాళ్ళ కింద ఉన్నట్టు అనిపించి కాళ్ళు జరిపి చూసుకున్నాడు. తను ఒక కప్పపై కాళ్ళు పెట్టానే అని బాధపడుతూ నేను చూసుకోలేదు మరి నీవైనా అరవచ్చు కదా అన్నాడంట. అప్పుడు ఆ కప్ప నాకు బాధ వేస్తే పిలిచేదే మిమ్మల్ని, నా బాధను తీర్చమని అడిగేదే మిమ్మల్ని, అలాంటిది మీ కాలు కిందనే నేను ఉండి ఎవరికి చెప్పాలి, ఎవరితో బాధ తీర్చమని అడగాలి అందంట. నా బాధ కూడా మీకు తప్ప ఎవరికీ చెప్పుకోలేను. మీరు తప్ప ఎవరూ తీర్చలేరు. మీరు నా పక్కన ఉంటే చాలు రాఘవ్ గారు, నాకు ఏ కష్టం గుర్తురాదు అంటూ ఏడుస్తూ రామును చుట్టేసుకుంటుంది. సారీ పొట్టి, సారీనే అంటూ సీత వీపు నిమురుతూ ఓదారుస్తాడు. మీరు వెళ్ళి భోజనం చేయండి రాఘవ్ గారు, ప్లీజ్ ఏమనుకోకండి, నాకు లెగిస్తే కళ్ళు తిరుగుతున్నాయి, పెట్టుకొని తినరా ప్లీజ్ అంటుంది సీత. ఓయ్ ఏంటే అన్ని ప్లీజ్లు, ప్లీజ్ అలా నోటితో అడగరే అంటారు రామ్. మరి ఎలా అడుగుతారు? అలా నోటితో బయట వాళ్ళను అడుగుతారు, కట్టుకున్న మొగుడిని కాదు. నన్ను ప్లీజ్ ఎలా చేయాలో చెప్పాలా? చెప్పండి. ఎలా? ఇలా అని అంటూ సీత పెదవులను తన పెదవులతో ముడేస్తాడు. ఊపిరి ఆడనట్టు అనిపిస్తుంటే అప్పుడు వదిలేసి ఇలా అడగాలి అంటాడు కొంటె చూపులు చూస్తూ. సీత సిగ్గుతో తలదించుకుంటుంది. ఓయ్ పొట్టి, అలా సిగ్గుపడకే, ఇంకా ముద్దొస్తావంటూ మళ్ళీ సీతకు దగ్గర రాబోతుంటే రామ్ భుజాలు పట్టుకొని ఆపి చాలు బాబు, వెళ్ళి తినిరండి, వదిన ఎదురు చూస్తూ ఉంటారు అంటుంది సీత. అప్పుడు గుర్తొస్తుంది రామ్కు రాధ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన విషయం సీతకు చెప్పలేదని. పొట్టి, రాధమ్మ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందే అంటాడు రామ్. అదేంటి నాకు కనీసం చెప్పలేదు అంటుంది రాధ బాధగా. లేదే, తను చెప్పటానికి రాబోతుంటే నేనే ఆపాను. నీవు అలసిపోయి పడుకున్నావని డిస్టర్బ్ చేయటం ఎందుకు అని నేను చెబుతా అంటే వెళ్ళిపోయిందంటాడు రామ్. రామ్ ఎంతగా చెప్పినా సీతకు రాధ తనకు చెప్పకుండా వెళ్ళిందని బాధగా ఉంటుంది. కానీ పైకి ఏమీ అనదు. రామ్ బాధపడతాడు అని మౌనంగా ఉండిపోతుంది. ఏంటి ఆలోచిస్తున్నావు, పడుకో, నేను హరితో కలిసి తిని వస్తాను, నువ్వు పడుకో అంటూ లేచి హరి దగ్గరకు వెళ్ళిపోతాడు. కాసేపటికి తిని అందరూ పడుకుంటారు. ఉదయం లేవటానికి కూడా సీత వల్ల కాదు.
అసలు పైకి లేవలేకపోతుంది. కానీ పని గుర్తుకు వచ్చి మెల్లగా లేచి స్నానం ముగించి పూజ చేసి ఎప్పటిలా హరి వాళ్ళ ఇంటికి వచ్చి పాలు కాచి కాఫీ కలుపుకోవాలని అనుకుంటుంది. ఇంతలో కళ్ళు తిరిగి అక్కడే కూలబడిపోతుంది. కిచెన్లో నుండి చప్పుడు రాగానే హరి పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తాడు. సీత కింద పడి ఉండటం చూసి హరికి కాళ్ళు చేతులు ఆడవు. మెల్లగా సీతను రెండు చేతులతో ఎత్తుకొని హాల్లోకి తెచ్చి సోఫాలో పడుకోబెట్టి చెంపలపై చిన్నగా తడుతూ సీత లేమ్మా, కళ్ళు తెరువు తల్లి అంటూ లేపటానికి ప్రయత్నిస్తుంటాడు. కానీ సీతలో చలనం ఉండదు. సీత అరికాళ్ళు చేతులు రుద్దుతూ సీతకు స్పృహ తెప్పించడానికి ప్రయత్నిస్తూనే హరి రామ్ కోసం కేకలు వేస్తాడు. హరి అరుపులకు రామ్కు మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి హరి దగ్గరకు పరిగెడతాడు. సోఫాలో స్పృహలో లేని సీతను చూడగానే రామ్కు గుండెదడ పెరుగుతుంది. ఏమైంది బావా అంటూ దగ్గరికొస్తాడు. నేను వచ్చి చూసేసరికి పడిపోయి ఉంది రామ్ అంటాడు హరి. ఇద్దరు కలిసి సీతను హాస్పిటల్కి తీసుకువెళ్తారు. డాక్టర్ డాక్టర్ అంటూ అరుస్తూ వెళ్తారు ఇద్దరు. రామ్ను చూసి ఏమైంది మళ్ళీ, ఏమైనా ఎమోషనల్ అయ్యిందా, ఎందుకు స్పృహ కోల్పోయింది అంటాడు డాక్టర్. ఏమీ లేదు డాక్టర్, ఉదయం మామూలుగానే లేచింది. కానీ నిన్నటి నుండి కళ్ళు తిరుగుతున్నాయి అని అంటుంది. నిన్న మా ఇంట్లో ఫంక్షన్ అయ్యింది. ఆ హడావుడిలో భోజనం చేయలేదు, అందుకే ఏమో అనుకున్నాం. కానీ ఈరోజు పడిపోయింది, త్వరగా చూడండి డాక్టర్ గారు అంటూ తొందర పెడతాడు రామ్. కాసేపు టెస్ట్ చేసి గైనకాలజిస్ట్ని పిలిపించి టెస్ట్ చేయిస్తాడు. డాక్టర్లు హడావుడిగా తిరుగుతూ ఉంటే హరికి రామ్కు టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడే నర్సు వచ్చి ఇక్కడ పేషెంట్ సీత వాళ్ళ హస్బెండ్ ఎవరు అని అడుగుతుంది. రామ్ నేనే సిస్టర్ అంటూ ముందుకు వెళ్తాడు. మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు అంటుంది రామ్. ఆ సిస్టర్ అని అనుసరిస్తాడు. కంగారుగా లోపలికి వెళ్ళిన రామ్ను చూస్తూ శుభవార్త విషయం రామ్, శుభవార్త మిస్టర్ రామ్, కంగారు పడవలసిన అవసరం లేదు అంటారు డాక్టర్. రామ్కు అర్థం కాదు. ప్రశ్నార్థకంగా చూస్తున్న రామ్ను చూస్తూ కూర్చోండి మిస్టర్ రామ్, కంగ్రాచులేషన్స్, మీరు తండ్రి కాబోతున్నారు అని అంటాడు డాక్టర్. రామ్ సంతోషంగా సీత దగ్గరికి వెళ్ళబోతుంటే డాక్టర్ రామ్ను మీతో కాస్త మాట్లాడాలి రామ్ గారు కూర్చోండి అని చెప్తారు. మీ భార్యకు నరాలు బలహీనంగా అయిపోయాయి. తనకు డెలివరీ టైంలో ఏమైనా అవ్వచ్చు. అంటే ఏంటి డాక్టర్, తన ప్రాణాలకు ప్రమాదమా? అయితే నాకు పిల్లలు వద్దు డాక్టర్ గారు, కావాలంటే అబార్షన్ చేసేయండి అంటాడు వణుకుతున్న గొంతుతో. వెనకాల వచ్చిన హరి రామ్ భుజంపై చెయ్యి వేసి ఓదార్చాలని చూస్తాడు. కానీ హరికి కూడా తెలియకుండానే కళ్ళల్లో నుండి నీళ్లు వస్తుంటాయి. రామ్కు ఎప్పుడూ ఒక కల వచ్చేది. అందులో ఒక పాప తనతో ఆడుకుంటున్నట్లు, తను ఆ పాపతో ఎంతో సంతోషంగా ఉన్నట్టు. ఆ కల హరితో పంచుకుంటూ రామ్ చాలా సంతోషపడేవాడు. నాకు కూతురే పుడుతుంది బావా అని. తనకు నేను నాన్నను, తను నాకు అమ్మ అంటూ ఏదేదో చెప్పేవాడు. ఆ కల ఇప్పుడు రామ్ జీవితంలో కలగానే మిగిలిపోతుంది అని హరి బాధపడతాడు. డాక్టర్ రామ్ పై చెయ్యి వేసి నేను చెప్పేది మొత్తం విని తర్వాత నిర్ణయం తీసుకోండి.
అంతేగాని తొందరపాటు నిర్ణయాలు వద్దు మిస్టర్ రామ్. ఈ రోజంతా ఆలోచించి రేపు మీ నిర్ణయాన్ని చెప్పండి అంటాడు డాక్టర్. చెప్పండి డాక్టర్, ఎలాంటి కాంప్లికేషన్ వస్తుంది? దానికి ఏదైనా మేము కానీ మీరు కానీ చెయ్యొచ్చు అంటే ఆ వైపుగా ప్రయత్నం చేద్దామంటాడు హరి ఆశగా. తనకు ముందు జరిగిన యాక్సిడెంట్ వల్ల తను మెంటాలిటీ చాలా వీక్ అయిపోయింది. డెలివరీ టైంలో మళ్ళీ తనకు మెంటల్లీ ప్రెజర్ అవుతుంది. అప్పుడే ఏమైనా జరగచ్చు. మనం భయపడుతున్నట్టు ఏమీ జరగకపోవచ్చు కూడా. ఇదే జరుగుతుందని ఖచ్చితంగా అయితే చెప్పలేము. తనకు గతం గుర్తుకు రావచ్చు, లేదా ప్రస్తుతం మర్చిపోవచ్చు కూడా. గతం గుర్తుకు వస్తుంది, ప్రస్తుతం కూడా జ్ఞాపకం ఉంటుంది. గతం ప్రస్తుతం రెండూ మర్చిపోయి బ్లాంక్ అవ్వచ్చు. అప్పుడు మనం థెరపీతో నార్మల్ చేయొచ్చు. కానీ తనకు సపోర్ట్గా మీరు ఉంటారు కాబట్టి ఏమంత ఇబ్బంది కాదు. మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తను తర్వాత ట్రీట్మెంట్కు సహకరిస్తే మేము తను మర్చిపోయిన గతాన్ని గుర్తు చేస్తాము. ఇబ్బంది ఏమీ కాదు. కాకపోతే తనతో ఎప్పుడూ ఉంటూ మీరు సహకరించాలి. అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అంటాడు డాక్టర్. రామ్ హరి వైపు ఏం చేద్దాం బావా అన్నట్టుగా చూస్తూ ఉంటే హరి తర్వాత ఆలోచిద్దాం అన్నట్టుగా చూపులతోనే చెప్తాడు. డాక్టర్, మా సీతను తీసుకెళ్ళొచ్చా అని అడుగుతాడు హరి. ఆ తీసుకువెళ్ళండి. ప్రస్తుతానికి మందులేమీ ఇవ్వటం లేదు. రేపు మీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఆలోచిద్దామంటాడు డాక్టర్. సీతకు స్పృహ వస్తుంది అని చెప్తుంది నర్సు వచ్చి. రామ్ హరిని పక్కకు తీసుకువెళ్ళి బావా ఇప్పుడు సీతకు ఏం చెప్పాలి అంటాడు గొంతు నిండా బాధతో. ఊరికే తినకుండా ఉన్నందుకు కళ్ళు తిరిగాయి అని చెప్పు. ఈ రోజంతా ఆలోచించి నిర్ణయం తీసుకుందాం అంటాడు హరి. బావా, నా నోటితో నా బిడ్డను చంపేయమని చెప్పాల్సి వస్తుంది అని కళ్ళల్లో కూడా అనుకోలేదు. ఇది మా ఇద్దరికి ఎంతో ఆనందించాల్సిన సమయం. కానీ ఇలా జరుగుతుంది ఎందుకు బావా? దేవుడికి నాపై పగ. నాన్న పుట్టక ముందే వదిలేశారు. అమ్మ ఆరు నెలలకే వదిలేసింది. నా బిడ్డను నేనే వదిలేసుకోవాల్సిన పరిస్థితి. వదిలేయలేకపోతే నన్ను నమ్మి నేను తప్ప వేరే లోకం తెలియని నా భార్యను నా బిడ్డకు తల్లిని చేస్తే తనకేమవుతుందో? పుట్టక ముందే బిడ్డను నేనే చంపాను అంటే ఆ పిచ్చిది తట్టుకుంటుందా? ఈ మధ్య బాగా ఆశపడుతుంది బావ, మా ప్రేమ ప్రతిరూపం తన ఒడిలోకి రావాలి అని. ఏం చెప్పను అసలు నేనేం నిర్ణయం తీసుకోవాలి? ఏ నిర్ణయం తీసుకున్నా ఒకరికి న్యాయం ఇంకొకరికి అన్యాయం జరుగుతుంది. ఆ బాధ నేనే జీవితాంతం మోయాలి. నా వల్ల కావడం లేదు బావా. ఏం చేయమంటావు చెప్పు అంటూ గుండెలు పగిలేలా ఏడుస్తున్న రామ్ను ఓదార్చడం హరికి తరం కాదు. రామ్, నీవే ఇలా అయితే నిర్ణయం తీసుకోవటం కష్టమవుతుంది. ఒక దారి మూసుకుపోతే ఇంకో ద్వారం తెరుచుకుంటుంది. నువ్వు మెదడుతో ఆలోచించి నిర్ణయం తీసుకో. అప్పుడే అంతా అయిపోయింది అని బాధపడకు. బాధలో ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు సరైనవి కాదు. రేపటి వరకు ఆలోచించి నిర్ణయం తీసుకుందాం పద. సీతకు మెలకువ వచ్చాక నువ్వు కనపడకపోతే టెన్షన్ పడుతుంది అంటూ రామ్ను తీసుకొని సీత దగ్గరకు వెళ్తారు ఇద్దరు. సీత అప్పుడే స్పృహలోకి వచ్చి రామ్ కోసం వెతుకుతూ ఉంటుంది. రామ్ కనపడగానే సంతోషంగా రామ్ వైపు చూస్తూ వచ్చారా మీరు, కనబడలేదు అని చూస్తున్నా అంటూ బెడ్పై నుంచి లేచి కూర్చుంటుంది.
రామ్ సీతను సరిగా చూడలేకపోతాడు. పక్కకు చూస్తూ ఇంటికి వెళ్దాం పద అంటూ రూమ్లో నుండి బయటకు వస్తాడు. కనీసం బెడ్ పై నుండి దింపకుండా, చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్లకుండా తను ఒక్కడే ముందు వెళ్ళిపోతుంటే సీత మనసు బాధతో మూలుగుతూ ఉంటుంది.